శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. భగవద్భక్తులందరికీ నమస్కారం. ఈరోజు మనము శ్రీ లలితా సహస్రనామ స్తోత్రంలోని పద్దెనిమిదవ అధ్యాయంలోని నూట డెబ్భై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం.
ఆ అమ్మ అనుగ్రహం కలిగిందనుకోండి, ఒక్కసారి సంసారములోంచి పైకెత్తేస్తుందంతే. అమ్మా అని ఆర్తితో పిలవగలిగితే సంసార సముద్రమునందు మునిగిపోయిన వాణ్ణి తన పాదముతో అలా పాదం మీద కూర్చోపెట్టుకుని పైకెత్తి పరమశివుల్లో.
విశ్వమాత జగద్ధాత్రి విశాలాక్షి విరాగిణి ప్రగల్భా పరమోదారా పరామోదా మనోమయీ. విశ్వమాత సర్వచరాచర జగత్తును శ్రీమాత సృష్టిస్తుంది కాబట్టి ఆమె విశ్వమాత. ఇక జగద్ధాత్రి సర్వ జగాలను కూడా ధరించి పోషించే తల్లి కాబట్టి ఆమె జగద్ధాత్రి. సర్వలోకాలు కూడా ఆమె ఉదరంలోనే ఉంటాయి. ఇంతకుముందు మనం తలోదరి అనే నామాన్ని తెలుసుకున్నాం. అలాంటిది ఈ నామం కూడా. జగన్మాత విశాలాక్షి, ఆమె నేత్ర సౌందర్యం ఎంతో అద్భుతంగా ఉంటుంది. విశాలమైనటువంటి కన్నులు కల తల్లి. వారణాసిలోని పీఠాధిదేవతగా విశాలాక్షిగా తన విశాల నేత్రాలతో సర్వలోకాలను చల్లగా చూచేటటువంటి తల్లిగా విశాలాక్షి విశ్వమంతటిని ఒక్క క్షణంలో పరికించి పరిశీలించగల దివ్యమైన విశాలమైన నేత్రాలు కలిగినటువంటి తల్లి కనుక ఆ జగన్మాత విశాలాక్షి. విరాగిణి, సర్వము తనలోనే ఉన్న ఆ తల్లి కోరవలసింది కానీ ఆమెకు కావాల్సింది కానీ ఏమీ లేదు కాబట్టి ఆమె విరాగిణి. సర్వ జగత్తులోని సర్వరాగాలు అంటే మమకారాలు ఆమె రూపములే, కానీ అవి ఆమెలో బంధాన్ని కలిగించవు. కనుక వైరాగ్య భావాలు కలిగి ఉన్నటువంటి జగన్మాత విరాగిణి. ప్రగల్భ, అనితర సాధ్యమైన నైపుణ్యము సర్వ విషయాల్లోనూ కలిగినటువంటి తల్లి ప్రగల్భ. తమకు అన్నిటా నైపుణ్యం ఉందనుకునే భ్రమతో దేవ దానవ మానవులందరూ ప్రగల్భాలు పలుకుతూ ఉంటారు, అంటే గొప్పలు చెప్పుకుంటూ ఉంటారు. ఇది అహంకారానికి చిహ్నం. కానీ ఆ తల్లి అలా కాదు. సర్వ విద్యలకు, సర్వ కళలకు, సర్వ జగత్తుకు అధీశ్వరి. సర్వకార్యాలందు ఇతరులెవరికీ సాధ్యం కానంతటి సామర్థ్యము, నైపుణ్యము కలిగి ఉన్నటువంటి తల్లి కాబట్టి ఆమెను ప్రగల్భ అని కీర్తిస్తున్నారు వాగ్దేవతలు. పరమోదార. జగన్మాత చాలా ఉత్కృష్టమైన ఉదార స్వభావం కలిగినటువంటి తల్లి. మనసారా తనని పూజించిన భక్తులకు సర్వ సంపదలు, కీర్తి ప్రతిష్టలు, చివరాఖరికి మోక్షం కూడా ఇచ్చి కాపాడేటటువంటి ఉదార స్వభావురాలు. కాబట్టి ఆమె పరమోదార. పరామోద ఆత్మానందాన్ని తాను అనుభవిస్తూ తన భక్తులకు కూడా ఆ ఆనందాన్ని పంచి ఇవ్వటంలో సంతోషాన్ని పొందే తల్లి కాబట్టి జగన్మాత పరామోద. మనోమయి. ఆ జగన్మాత తన మనస్సునందే రమిస్తూ ఉండే తల్లి. అంటే తన మనస్సునందే బ్రహ్మానందాన్ని పొందగలిగేటటువంటి తల్లి. స్థిర చిత్తంతో తనని పూజించే భక్తుల యొక్క మనస్సులందు కూడా ఆ తల్లి స్థిరంగా ఉంటుంది. కాబట్టి జగన్మాత మనోమయి. ఇలా ఈరోజు మనము నూట డెబ్భై మూడవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకున్నాం కదా. రేపు నూట డెబ్భై నాలుగవ శ్లోకాన్ని పారాయణ చేసుకొని విశేషార్థాలు తెలుసుకుందాం. అంతవరకు జగన్మాతను మనసారా ధ్యానం చేసుకుందాం. శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః.
జగముల చిరునగవుల పరిపాలించే జననీ, అనయము మము కనికరమున కాపాడే జననీ. మనసే నీవశమై స్మరణమే జీవనమై, మనసే నీవశమై స్మరణమే జీవనమై, మాయని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శివజ్యోతి సర్వకామదా.
అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవ్వల తళుకుల కనకా జ్యోతుల కర్పూరహారతి, సకల నిగమ వినుత చరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా శ్రీగిరినిలయ గిరామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా.